పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ.
ఫోటో మళ్ళీ తీద్దు లాస్ట్లో.
మొక్కలు నాటుదాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం,
పర్యావరణాన్ని రక్షించుకుందాం. పర్యావరణాన్ని రక్షించుకుందాం.
కాలుష్యాన్ని తగ్గిద్దాం. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం,
కాలుష్యాన్ని తగ్గిద్దాం. కాలుష్యాన్ని తగ్గిద్దాం. కాలుష్యాన్ని తగ్గిద్దాం. కాలుష్యాన్ని తగ్గిద్దాం. కాలుష్యాన్ని తగ్గిద్దాం. కాలుష్యాన్ని తగ్గిద్దాం.
ఇంకోటి చెప్పండి.
పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ
అందరి బాధ్యత. అందరి బాధ్యత. అందరి బాధ్యత. అందరి బాధ్యత. అందరి బాధ్యత.
సీను ఇంకా ఆగుదాం. లైట్గా లైట్గా వెనక ప్రాంగణం బోర్డు పడే విధంగా మేడం వెనక రండి. అందరు కనిపించే విధంగా. తర్వాత
అంటే పోయి కూర్చో ఇంకా.
అది
ఆ? పోయింది. అటు చూడండి, అటు చూడండి.
చూడమళ్ళీ
మేము నిలబడేది మాకు తెలుస్తుంది.
మట్టి తోయండి.
మీరు మేడం గారు.
కాదు కాదు సార్, అటు తిప్పుదామని
మళ్ళా అబ్బాయి వేసేస్తాడు.
మేడం పంపిస్తాను.
ఇంకోసారి పట్టు.
శ్రావణ్ది అది.
నాకేదో చెప్తుంటే
పెట్టుకున్నారు సార్, చెట్టు కరెక్ట్గా పెట్టుకున్నారు.
నవ్వండి అంట,
ఇట్టే పట్టుకోవాల్సింది, ఇట్టే వేయాల్సింది.
నవ్వండి అంట, నవ్వండి.
ఎండ కొడుతుందా నవ్వు వస్తుందా? సార్
రండి,
ఏది వాళ్ళు మొక్క నాటుతుండ్రా, కాయలు కోస్తుండ్రా?
కాయలు కోస్తున్నారు. ఇదిగోమ్మా నీళ్ళు పోయమ్మా,
సార్ ఆ మొక్క కాయలు కూడా ఉన్నాయి, చూడాలి మీరు.
అదే అందుకే అడుగుతుండేది.
కాయలు కోయటానికి రెడీ అయ్యారు.
రండి సార్. జేపీ గారు ఎవరు ఫోటోలు తీసేస్తాను కదా
ఏ పని లేక.
ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా రూట్స్ చారిటబుల్ ట్రస్ట్ వారు మరియు పిఎంపి అసోసియేషన్ వాళ్ళు మహిళా ప్రాంగణం నందు తైవాన్ జామ మొక్కలు నాటడం జరిగింది.
సార్.
చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికి కూడా ఈ ప్రపంచ ధరిత్రి దినోత్సవం గురించి అవగాహన కల్పిస్తూ కాలుష్యాన్ని తగ్గించాలని మొక్కలు నాటడం ద్వారా మనకున్నటువంటి ఈ ఎండవేడి ఇవన్నీ కూడా వీటి ఆవశ్యకతను తగ్గించాలన్న ఉద్దేశంతో వీళ్ళు మా ప్రాంగణంలో తైవాన్ జామ మొక్కలు నాటడం జరిగింది. అందరికి కూడా అవగాహన కల్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ధరిత్రి దినోత్సవం. ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఐక్యరాజ్య సమితి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కాలుష్యం పెరగటం, భూభారం పెరగటం వల్ల ఓజోన్ పొర తగ్గి భూకంపాలు రావటం, కరోనా రావటం, సునామీ రావటం జరుగుతున్నాయి. ప్రకృతిలో సమతుల్యం ప్రకటించినప్పుడే ప్రకృతి ప్రళయాలు తప్పే అవకాశం ఉంటుంది. కానీ మానవ జాతి పెరిగిన తర్వాత, యాంత్రిక యుగం పెరిగినాక పొల్యూషన్ పెరిగిపోయింది. ఒకవైపు యంత్రాలు, మరోవైపు బిల్డింగులు పెరగటంతో కొన్ని దీవులు అంతరించిపోయే ప్రమాదం ఏర్పడింది.
ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా చెట్లు నాటడానికి వచ్చాము. ఈ చెట్లు నరుకుతున్నారే కానీ ఎవరు వేయటం లేదండి. కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకి ఆక్సిజన్ని సప్లై చేస్తున్నాయి. మనం బతకడానికి కారణం అవే. ఈ కాలుష్యం వల్ల మోటార్ వెహికల్స్ చాలా ఎక్కువైపోయినాయి. చెట్లు నరకడం, పలు విధములైన కారణాల వల్ల ఈ యొక్క అట్మాస్ఫియర్ చెడిపోతుందండి.
ధరిత్రి దినోత్సవాన్ని ఇక్కడ మహిళా ప్రాంగణంలో జామ మొక్కలు నాటడం ద్వారా మేము చేయడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో వారికి ఈ కార్యక్రమం మీద అవగాహన కల్పించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా గ్లోబింగ్ వార్మింగ్ మరియు భూ వాతావరణం, భూ తాపం పెరిగిపోతున్న కారణంగా మనకు ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడుతున్నాయి. దీని కారణంగా మనం చూస్తూనే ఉన్నాం, అనేక ప్రకృతి విపత్తులు మనకు వస్తూ ఉన్నాయి. భవిష్యత్తు తరాలు బాగా బతకాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక మొక్క కాదు, కనీసం 5 మొక్కలు నాటాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక 5 మొక్కలు నాటి మన భవిష్యత్తు తరాలని మనం కాపాడుకునే విధంగా ప్రవర్తించాలి. అదేవిధంగా కర్బన ఉద్గారాలను తగ్గించే విధంగా మనం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను. ధన్యవాదములు.